హాయ్ హలో అండి, ఇవాళ అయితే మా పండగ సంత అండి. మా పాపకి బట్టలు తీసుకుందామని సంతకైతే వెళ్తున్నాము. ఈ పండగ సంత అని ఎందుకు అంటామంటే వారానికి ముందు మా పండగ ఉంటే ఇవాళ అయితే మేము పండగ సంత అయితే జరుపుకుంటాము. ఈ పండగ సంతలో అయితే కొత్త కొత్త బట్టలు తీసుకుంటాము, అలాగే కావాల్సిన సామాన్స్ అయితే తీసుకుంటాము. అలా సంతకి వెళ్తున్నాం కదా అనేసి కొన్ని పార్సల్ అయితే పెండింగ్లో ఉన్నవి కూడా తీసుకెళ్తున్నాము. ఒక అతను అయితే పచ్చి పసుపు ఆర్డర్ పెట్టుకున్నారనమాట. మన దగ్గర ఇంకా పచ్చి పసుపు అయితే ఉందండి, కావాలనుకున్న వాళ్ళు అయితే ఆర్డర్ పెట్టుకోండి. సో మనమైతే సంతకు వచ్చేసామన్నమాట. చూస్తున్నారు కదండి, ఈరోజు పండగ సంతగా ఉన్న జనాలు అయితే మొత్తం నిండిపోయి ఉన్నారు. మన పాపకి అయితే బట్టలు కొందామనేసి మొత్తం షాపులకి అయితే తిరుగుతున్నాం, కానీ ఏ బట్టలు అయితే నచ్చట్లేదు. పాప అయితే ఏ బట్టలు చూపించినా వద్దు వద్దు అని చెప్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ ఒక బట్టలు అయితే మాకు నచ్చింది, కాకపోతే పాప అయితే వద్దంటుంది. మరి మళ్ళీ ఒక షాప్కి అయితే వచ్చేసామన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఎటు వెళ్ళినా ఇంతమంది జనాలకైతే మనం తిరగలేకపోతున్నాము. ఈరోజు పండగ సంత కావడంతో తలా ప్రాణం తోకొచ్చేసింది. ఇటు తిరిగి అటు తిరిగి మనం అయితే కష్టానికి ఒక బట్టల షాప్కి అయితే వచ్చామన్నమాట. ఈ బట్టల షాప్కి అయితే మా పాపకి మంచిగా ఒక సూట్ అయ్యే బట్టలను అయితే తీసుకున్నాము. మా పాపకు కూడా బట్టలు అయితే మంచిగా సూట్ అయిందనమాట. మా పాప కూడా అదే బట్టలు కావాలని చెప్పింది. సో మనమైతే అదే బట్టలు తీసుకొని కష్టానికి మనమైతే వచ్చేసామన్నమాట. చూస్తున్నారు కదా, బట్టలు అయితే బాగుంది కదా. మొత్తానికి బట్టలు కొనేసి ఇంటికి కావాల్సిన సరుకులు మొత్తం కొనేసి మా చెల్లి వాళ్ళ రూమ్కి అయితే వచ్చేసామండి. వచ్చిన వెంటనే అయితే మా పాప బట్టలు వేసివ్వండి అనేసి బాగా గొడవ చేసింది. బట్టలు అయితే వేసేసుకుంది. పండగకి వేసుకోమా అన్నా సరే బట్టలు అయితే వేసేసుకుంది. బట్టలు వేసుకున్న తర్వాత మా పాపని చూడండి ఎలా కనిపిస్తుందో, చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది అనమాట. ఈరోజు కొన్న సరుకులు ఇదేనండి, చూస్తున్నారు కదా, మోయలేకపోతున్నాను. సో మనమైతే ఇప్పుడు ఇంటికి అయితే స్టార్ట్ అయిపోదాము. ఇలాంటి వీడియోస్ కోసం మన ట్రైబల్ పీపుల్ని ఫాలో అయిపోండి. సరే ఫ్రెండ్స్, బాయ్ అండి.